అందరూ సంతోషం. అలా కృతజ్ఞతలు శారద గారు. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి జనసేన నుంచి బాలశౌరి గారు ప్రసంగించవలసిందిగా కోరు.
పెద్దలు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అలాగే ప్రస్తుత పెనమలూరు శాసనసభ్యులు కొల్లు పార్థసారథి గారు, అలాగే కాబోయే శాసనసభ్యులు బోడే గారు, వేదిక మీద ఉన్నటువంటి నారాయణ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెనమలూరి ప్రజానికానికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక పక్క కొలుసు పార్థసారథి గారు, మరి ఒక పక్క బోడే ప్రసాద్ గారు కలిస్తే ఈ పెనమలూరు నియోజకవర్గంలో మెజార్టీ ఏ రకంగా వస్తుందో మీరందరూ ఊహించుకోవచ్చు. ఈ పెనమలూరు నియోజకవర్గాన్ని గురించి గల్లీ గల్లీ తెలిసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీద వచ్చారు, అభివృద్ధిని చూసి వచ్చారు. మరి ఈరోజు కూడా నేను వైసీపీ పార్టీని వదిలి ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీలో చేరానంటే మరి మీ అందరికీ తెలుసు ఈ వైసీపీలో ఉన్నటువంటి అరాచకం. వైసీపీ వాళ్ళు నాకు ఫోన్ చేసి నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టు, ఆ ప్రెస్ మీట్లో chandrababu naidu గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని బాగా తిట్టాలి అని చెప్పారు. నేను చెప్పా, తిట్టడం అంటే నా వల్ల కాదు, బందర్లో ఒక ఆయన ఉంటాడు, ఆయనకి చెప్పండి తిట్లు అంటే ఏది ఉంటాయో ఆయన చేస్తాడని చెప్పాను. ఈరోజు ఏ పార్టీ అయినా ఎవరైనా ఒక నిబద్ధతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఒక అరాచకం సృష్టించారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎన్నికలకు ముందు ఈ ముఖ్యమంత్రి అమరావతి ఇక్కడే ఉంటుంది, మాట తప్పను మడమ తిప్పను అన్నటువంటి వ్యక్తి ఈరోజు మీకు రాజధాని అమరావతి కాదు విశాఖపట్నం అని చెప్పేటువంటి ముఖ్యమంత్రిని మనం ఏ రకంగా నమ్మాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. సరే, విశాఖపట్నంలో ఆయన కట్టింది ఏందయ్యా అంటే ఒకే ఒక ఇల్లు కట్టుకున్నాడు, అది 500 కోట్ల రూపాయలతోటి సముద్రపు ఒడ్డున ఒక ఇల్లు కట్టుకున్నాడు తప్పితే అక్కడ కూడా ఎటువంటి రాజధాని నిర్మించలేదు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. మనకి అభివృద్ధి చెందాలి అన్నా, ఔటర్ రింగ్ రోడ్డు రావాలన్నా మన యొక్క కలయిక చాలా ఇంపార్టెంట్. మరి ఇటు యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు కానివ్వండి, chandrababu naidu గారి యొక్క ఆశయాలు కానివ్వండి, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలు కానీ, మీరందరూ కలిసి కూటమిని మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా మీ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతామని చివరిగా తెలియజేస్తూ మీ అందరికీ చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉయ్యూరు మున్సిపాలిటీ ఆల్రెడీ మన కైవసం అయిందనేటువంటి విషయాన్ని కూడా, ఉయ్యూరు మున్సిపాలిటీ ఆల్రెడీ మన కైవసం అయిందని కూడా తెలియజేసుకుంటూ, ఇదే రకంగా రాష్ట్రంలో ప్రతి ఒక్క మున్సిపాలిటీ కూడా మనకే రాబోతా ఉన్నాయి, లైక్ తెలంగాణలో కూడా అనే విశేషం కూడా మీకు తెలియజేసుకుంటూ మా అందరినీ ఆశీర్వదించమని మరి ఒక్కసారి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నమాజ్ టైం వస్తుంది. అనౌన్స్. నిమిషం సైలెంట్గా ఉండండి, నమాజ్ టైం అవుతుంది. 8:30కి ఉంటుంది. ఒకసారి అడగండి, నమాజ్ టైమా లేకపోతే?
కుదూస్ కుదూస్ 8:30కు 5 నిమిషాలు టైం ఉందా? ఈలో 5 నిమిషాలు టైం. ఇప్పుడు మన మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈ రోజున ఈ సభకు విచ్చేసినటువంటి పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. chandrababu naidu గారి హయాంలో మన రాష్ట్రం అభివృద్ధిలో నెంబర్ 1గా ఉండేది. ఆ రోజున ఆయన ఉద్యోగ అవకాశాలు, సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసి ఉద్యోగాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆ రోజున బిల్ గేట్స్ గారు, బిల్ క్లింటన్ గారు వచ్చి chandrababu naidu గారి పరిపాలనా విధానాలని అందరు సోదరులారా, అటువంటి అభివృద్ధిలో ఉన్న మన రాష్ట్రాన్ని మోసపూరితమైన మాటలతో అధికారంలోకి వచ్చి chandrababu naidu గారి హయాంలో పోలవరం 72% పూర్తయింది. ఆయన రాజధాని కోసం ప్రజల దగ్గర నుంచి 33,000 ఎకరాల సహాయంగా రైతులంతా ముందుకు వచ్చి ఇచ్చారు. అద్భుతమైన రాజధాని నిర్మించాల్సిన సమయంలో ఈ దుర్మార్గపు అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని మంట కలిపి ఇవాళ పోలవరాన్ని అభివృద్ధి లేకుండా, రాజధాని నిర్మించకుండా, ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, మోడీ గారు ముగ్గురు కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ రోజున పోరాటం చేస్తా ఉన్నాం. వారు చేసే పోరాటం రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం చేస్తా ఉన్నారు. మీరంతా రాబోయే ఎన్నికల్లో chandrababu naidu గారికి వెన్నుదన్నుగా నిలబడి మన కూటమికి తరపు నుంచున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాలశౌరి గారికి గ్లాసు గుర్తుపైన, ఇవాళ పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్టు బోడే ప్రసాద్ గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా?
నమాజ్.
మీ ఉత్సాహం చూస్తూ ఉంటే తమ్ముళ్ళు నిలబడమా, పోలేదు పోలేదు, వద్దు వద్దు.